రాయదుర్గం మండలంలోని డెబ్బై నాలుగు ఉడేగోళం గ్రామంలో భూ సంబంధిత సమస్యలపై రెవెన్యూ సదస్సు నిర్వహించారు. శుక్రవారం ఉదయం పదిన్నర సమయం నుండి రాయదుర్గం తహసీల్దార్ నాగరాజు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రెవెన్యూ సదస్సులో పలువురు రైతులు, గ్రామస్తులు భూ సంబంధిత సమస్యలపై వినతులు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భూ సమస్యలు పరిష్కరించేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రెవెన్యూ సదస్సులను గ్రామ గ్రామాన ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఆయా గ్రామాల్లో ప్రజలు, ప్రత్యేకించి రైతులు ఈ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల surveyor Manikanta, R I Ramanjaneyulu, P R O Nagappa, village surveyor Vamsi, panchayat secretary Venkatramudu, అలాగే ఎండోమెంట్ ఫారెస్ట్ అధికారులు పాల్గొన్నారు.
వన్ బి అడంగల్ వాళ్ళకి సపరేట్ సపరేట్గా వచ్చేస్తుంది. ఆ ఇబ్బంది లేకుండా చూసుకోండి. మిగతా వాళ్ళు కూడా మీరు అన్ని రెడీ చేస్తే మేము వెంట వెంటనే రెండు వారం రోజుల లోపల ఒకరు ఒకరు సమస్య పరిష్కారం అవుతుంది. సదస్సులు పెట్టుకోవడం ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు రైతులనే. పక్క జాయింట్లు గట్ల విషయంలో కానీ, ఈ పొలం రస్తాల విషయంలో కానీ రైతులందరూ సహకరిస్తే మేమంతా కూడా దాన్ని సపరేట్ సపరేట్ ఇండివిజువల్ ఎల్పిఎంస్ అన్నీ కూడా చేసి ఇబ్బందులు తొలగించడానికోసమే ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు అనేది పెట్టడం జరిగింది. దీనికి రైతులందరూ కూడా సహకరించి జాయింట్ ఎల్పిఎంస్ లేకోకుండా కూడా సింగిల్ ఇండివిజువల్ ఎల్పిఎంస్ కూడా క్రియేట్ చేసుకుంటే మంచిది. దానికోసమే కూడా ఈరోజు రావడం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.